అఖిల భారత మాలీ మ‌హా సంఘం జాతీయ అధ్యక్షులు విలాస్‌రావు పాటిల్ ఆధ్వర్యంలో ఈ నెల 9న జరిగే ఎన్నికలను విజయవంతం చేయాలని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుకుమార్ పెట్కులే పిలుపునిచ్చారు.
జై జ్యోతి, జై క్రాంతి. ఈరోజు అఖిల భారతీయ మాలీ మహాసంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ఎన్నికలను ఫిబ్రవరి 9వ తేదీన జరపడానికి నిశ్చయించినాము. అఖిల భారతీయ మాలీ మహాసంఘం జాతీయ అధ్యక్షులు విలాసరావు పాటిల్ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో మరి రాష్ట్ర కమిటీతో పాటు మహిళా సంఘాల కమిటీ, అలాగే ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లా కమిటీలను కూడా వేయబోతున్నాం. దీంతో పాటు యువజన సంఘాలని కూడా ఈ కమిటీలో పాలు పంచుకునేలా విధంగా ప్రోత్సహించి వాళ్ళ కమిటీని కూడా వేయబోతున్నాము. కాబట్టి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మాలీ సంఘ క్రియాశీల కార్యకర్తలందరూ కూడా ఫిబ్రవరి 9వ తేదీన మరి యాదవ సంఘ భవనం ఆదిలాబాద్లో జరిగేటటువంటి ఈ ఎన్నికల్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ ఎన్నికలలో ముఖ్య అతిథులుగా ప్రధానంగా మరి మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల మాలీ మహాసంఘ అధ్యక్షులతో పాటుగా విశేష అతిథులుగా మరి సావిత్రిబాయి ఫులే వారసులైనటువంటి దిలీప్ నేవ్సే పాటిల్ సార్ గారు హాజరవుతున్నారు. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో వక్తల యొక్క ఉపన్యాసాలు కూడా ఉంటాయి. మహాత్మా జ్యోతిబా ఫులే మరియు సావిత్రిబాయి ఫులేల యొక్క ఆశయ సాధన కోసం కృషి చేస్తూ, రెండో దిక్కు మాలీల సంక్షేమం, మాలీల హక్కుల సాధన కొరకు పాటుపడుతున్నటువంటి అఖిల భారతీయ మాలీ మహాసంఘంలో సభ్యులుగా చేరి మరి మనకు రావాల్సినటువంటి ఎస్టీ హోదా ఏదైతే ఉందో దాన్ని సాధించే వరకు మాలీ కులస్తులంతా కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేయాలని 10వ తేదీన మరి ముఖ్యంగా మేము ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారిని మరి సావిత్రిబాయి ఫులే జయంతిని రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించినందుకు గాను మరి జాతీయ రాష్ట్ర నాయకులము కలిసి 10వ తేదీన మరి ముఖ్యమంత్రి గారిని మేము సన్మానించబోతున్నాం హైదరాబాద్లో. కాబట్టి ఈ రెండు కార్యక్రమాల్ని విజయవంతం చేయాలని చెప్పేసి సవినయంగా ప్రార్థిస్తున్నాం.